రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ జనసేన కూటమితో బీజేపీ జట్టు కట్టిన నేపథ్యంలో ఎన్డీఏ అభ్యర్థిగా మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగనున్న పుట్టా సుధాకర్ యాదవ్ నేడు బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ మాచనూరు సుబ్బరాయుడును మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఇరువురు కలిసి తమ తమ పార్టీ శ్రేణులతో బీజేపీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి, రాష్ట్ర నాయకులు కర్నాటి ఎల్లారెడ్డి, నియోజకవర్గ స్థాయి, మండల స్థాయి బీజేపీ నేతలు హాజరయ్యారు. కూటమి ఐక్యతకు చిహ్నంగా ఒకరి పార్టీ కండువాను మరొకరు కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో పుట్టా సుధాకర్ యాదవ్ వెంట జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ పందిటి మల్హోత్రా పాల్గొన్నారు.
భారత్ మాతాకి బీజేపీ, తెలుగుదేశం పార్టీ, గ్లాసు గుర్తు పార్టీ. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర అధిష్టానం ఆదేశాల మేరకు, రాష్ట్ర అధిష్టానం ఆదేశాల మేరకు మూడు పార్టీలు అంటే తెలుగుదేశము, బీజేపీ, జనసేన మూడు పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మన అన్న పుట్టా సుధాకర్ యాదవ్ గారిని నిలబెట్టారు. ఖచ్చితంగా ఈయనను గెలిపించుకునే బాధ్యత ఒక టీడీపీ కార్యకర్తకి కాదు, జనసేన కార్యకర్త కాదు, బీజేపీ కార్యకర్త కూడా అదే అంతే బాధ్యత ఉంది. మనం కూడా బీజేపీ తరఫున రెండు సంవత్సరాల నుంచి ప్రతి ఊరిలో తిరిగాం. మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు చెప్పాం. ఆ మోడీ గారు చేసిన సంక్షేమ పథకాలు రాష్ట్రంలో డెబ్బై నుంచి ఎనభై శాతం మోడీ గారు చేసే పథకాలన్నీ, కానీ వాళ్ళు స్టిక్కర్లు వేసుకొని చెప్పుకుంటున్నారు. అవన్నీ ఇప్పుడు ఎవరు గుర్తిస్తాయంటే ఉమ్మడి అభ్యర్థి మన పుట్టా సుధాకర్ యాదవ్ గారికి అవన్నీ ఆయన చేసినట్టే. ఎందుకంటే అలయన్స్లో వచ్చింది కాబట్టి ఆయనే మన అభ్యర్థి. కాబట్టి ఖచ్చితంగా hundred percent B J P, Janasena, T D P మూడు గుర్తులు కలిసి మైదుకూరు నడిబొడ్డులో ఈసారి తెలుగుదేశం ఎన్డీఏ అభ్యర్థి ఖచ్చితంగా సుధాకర్ యాదవ్ గారు గెలుస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ విధంగా కృషి చేస్తాము. ఆ విధంగా బీజేపీ శ్రేణు ఆర్నిశలు కృషి చేసి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గెలిచి తీరుతాం. ఇది బీజేపీ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా దృఢ నిశ్చయితం చెప్తున్న విషయం. ఎందుకు చెప్తున్నామంటే ఈ విషయం మోడీ గారి హవా ఫుల్గా ఉంది. మోడీ గారి సంక్షేమ పథకాలు కావచ్చు, ఏవైనా సరే ఎత్తుకుంటే నేను చెప్పా గోరు అన్న జగనన్న గోరుముద్ద అన్నారు, ఓటు నుండి చెప్తాదండి చెప్పాను. అందులో ఒక్క రూపాయి లెక్క వాళ్ళ లేదు, అదంతా కూడా మాదే, అంటే మాదే అంటే ఎన్డీఏది. కాబట్టి ఇది కూడా సుధాకర్ చేసినట్టే. ఈ విధంగా పథకాలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలు పోయి విస్తృతంగా తిరిగి ఇంకా మాకు రెండు నెలలు టైం ఉంది. ఈ రెండు నెలల పాటు జనాలు తిరిగి ఖచ్చితంగా సుధాకర్ అన్న గారిని గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా పత్రికా మిత్రులకు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భాగంలో ఈరోజు సుబ్బరాయుడు గారు బీజేపీలో ఉన్నటువంటి సుబ్బరాయుడు ఎన్నో రోజుల నుంచి ప్రజాసేవ చేస్తూ వచ్చినట్టు సుబ్బరాయుడు గారు ఈరోజు కూటమి భాగంగా మేమందరం ఐక్యతగై ఏకపక్షంగా మనందరము మైదుకూరు నియోజకవర్గానికి మా గెలిపే సా
లక్ష్యంగా
లక్ష్యంగా అందరూ కలిసిమెలిసి అందరం జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరూ కలిసి భేదాభిప్రాయం లేకుండా ఒకరినొకరు కలుపుకొని మన తెలుగుదేశం పార్టీ గెలిచాక అందరూ సాయశక్తితో కృషి చేస్తారు. ఇదే రకంగా ఈరోజు మంచి శుభ పరిణామం. ఎందుకంటే మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కలిసి మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రాష్ట్రము ఎంతో అధోకాలు అయిపోయింది. రాష్ట్రాన్ని బాగుపరచాలంటే వ్యతిరేకత ఓటు చీలకూడదని చెప్పి అందరూ ప్రయత్నం చేసి ఈరోజు అందరూ కూటమి భాగమా కలిసిమెలిసిపోయినారు. కాబట్టి దాని భాగంగా ఈరోజు మన మైదుకూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలము మేము అందరం కలిసి కూడా ఈరోజు కలిసాము. రేపు ఇరవై ఆరు ఇరవై ఏడో తారీఖున ఇరవై ఏడో తారీఖున మేమందరం కలిసి ఆత్మీయ సమావేశం అంటే నంద్యాల రోడ్లో బీజేపీ, జనసేన, టీడీపీ అందరం కలిసి ఆత్మీయ సమావేశం కలుపుకొని ప్రతి ఒక్కరు ప్రణాళిక సిద్ధం చేసుకొని ప్రజల్లోకి పోయేదానికి ఒక ప్రణాళిక పరంగా మేము ముందుకు పోయి గెలిపే లక్ష్యంగా ముందుకు పోదామని చెప్పి నేను అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆత్మీయ సమ్మేళనం.
యువతకు ఉపాధి కల్పించలేని ప్రభుత్వాల నుండి, రైతులకు గిట్టుబాటు ధర కల్పించలేని ప్రభుత్వాల నుండి, ఆడపిల్లల మాన ప్రాణాలకు రక్షణ కల్పించలేని ప్రభుత్వాల నుండి స్వస్తి పలుకుతూ ఈరోజు టీడీపీ మరియు జనసేన బీజేపీ పొత్తులో మేము ఈ విధంగా కలిసి మైదుకూరులో ముందుకెళ్తున్నాం. మా నాయకుడు ఆల్రెడీ మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, వైసీపీ వ్యతిరేక ఓటు చీలనివ్వమని. అదే కోవలో భాగంగా మేమంతా మైదుకూరులో దాదాపు మూడు నెలల నుంచి ఇల్లు ఇల్లు ఊరు ఊరు తిరుగుతూ మేము మా ఉమ్మడి అభ్యర్థి శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారి నాయకత్వంలో ఆయన గెలుపు కృషి చేస్తూ మేము ఇల్లు తిరుగుతున్నాం. దాదాపు ఆయన విజయం ఖరారైనట్టే చెప్పుకోవచ్చు. మేము అత్యధిక మెజారిటీ కోసం ప్రతి ఊరు తిరుగుతున్నాం. ఈరోజు శ్రీ మాచనూరు సుబ్బరాయుడు గారు ఈరోజు ఆత్మీయ సమావేశం నిర్వహించడం, యువకుల్లో ఉత్తేజం నింపడం అనేది మా బలం మరింత పెరిగింది. ఇంతవరకు మా భుజాన రెండే ఉన్నాయి, ఈరోజు ఇంకొక ఇంకొక కండువా కూడా యాడ్ అయింది. మా మీద మరింత బాధ్యత కూడా పెరిగింది. ఈ కూటమి ఖచ్చితంగా విజయం సాధిస్తుందని ప్రజలు కూడా విశ్వసిస్తున్నారని ఈ విధంగా సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషం. ఈరోజు మైదుకూరు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఎన్డీఏ అభ్యర్థి శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు, జనసేన బాధ్యులు శ్రీ మల్హోత్రా గారు, మా భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్ సుబ్బరాయుడు గారు, ఎల్లారెడ్డి గారు, అందరికీ తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు అవినీతి, అరాచక, అభివృద్ధి నిరోధక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దె దింపాలి, మరొకసారి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పే లక్ష్యంతో గతంలో ఎన్డీఏలో ఉన్న మిత్రపక్షమైన జనసేన ఇప్పుడు అభివృద్ధి పథంలో ఆంధ్రప్రదేశ్ను ముందుకు తీసుకోవడానికి, అదేవిధంగా ఒక అనుభవజ్ఞుడైన ఒక దార్శనికుడైన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనతో ఈరోజు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల పోరాటంలో అందరం కూడా అందరం ఏకమై ఈరోజు ఈ మాఫియా ప్రభుత్వం, శాండ్ మాఫియా, మైనింగ్ మాఫియా, అదేవిధంగా అన్ని మద్యం మాఫియా, ఈ మాఫియా ప్రభుత్వాన్ని, అవినీతి ప్రభుత్వాన్ని అంతం చేయాలని చెప్పేసి ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఇన్ని పార్టీల కలయికతో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రభుత్వాన్ని గద్దెదించి ప్రజలకు ఏదైతే శాంతి కల్పించాలి, ప్రజలకు పే విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, పేదలకు బతుకుదెరువు చూపించాలి, ఇది ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి పథంలో నడిపించాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి విజయం తథ్యం కావాలి. కాబట్టి ఈరోజు ప్రజల్లో ఎన్డీఏ కూటమిని గద్దెనెక్కియాలి, అరాచక ప్రభుత్వాన్ని దింపాలని చెప్పేసి, ఈ మాఫియా ప్రభుత్వాన్ని దింపాలని చెప్పేసి ప్రజలంతా కోరుకుంటున్న సందర్భంలో సుధాకర్ యాదవ్ గారు అనేక సేవా కార్యక్రమాలు అసెంబ్లీలో చేయడం జరిగింది. ఇంకో ముఖ్య విషయం, వారి అబ్బాయి శివగారికి మహే మహేష్ కదా మహేష్ గారు కూడా ఎన్డీఏ అభ్యర్థిగా ఏలూరు పార్లమెంటు నుంచి పోటీ చేస్తున్న సందర్భంలో వారి ఇరువురు కూడా విజయం సాధించి ఎన్డీఏకి బలం చేకూర్చాలని చెప్పి నేను ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటూ, జనసేన కూడా ఈరోజు అత్యుత్సాహంతో ఆ కార్యకర్తలు కూడా పనిచేస్తున్నారు. బీజేపీ కూడా అందరూ ప్రతి కార్యకర్త యుద్ధంలో సైనికుల్లాగా ఈరోజు పనిచేసి అభ్యర్థి ఎన్డీఏ విజయానికి మనం బాటలు వేయాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.